మందన కరిమి, జననం మనీజే కరిమి, 1988 మే 19, భారతదేశంలోని ఒక ఇరానియన్ నటి, మోడల్. ప్రపంచవ్యాప్తంగా అనేక విజయవంతమైన మోడలింగ్ ప్రాజెక్టులలో పనిచేసిన తర్వాత, ఆమె బాలీవుడ్ చిత్రం భాగ్ జానీలో ప్రధాన పాత్రలో నటించింది. 2015లో ఆమె ప్రముఖ reality TV show Bigg Boss 9లో పాల్గొని రెండో రన్నరప్గా నిలిచింది. బాల్యం. మందన కరిమి 1988 మే 19న ఇరాన్లోని టెహ్రాన్లో ముస్లిం కుటుంబంలో జన్మించింది. ఆమె తండ్రి భారతీయ సంతతికి చెందిన ఇరానియన్ కాగా తల్లి పర్షియన్. ఆమె టెహ్రాన్లో పెరిగింది. మందన కరిమి ఎయిర్ హోస్టెస్గా తన కెరీర్ను ప్రారంభించింది. తరువాత మోడలింగ్పై తనకున్న ఆసక్తితో ఆ ఉద్యోగాన్ని విడిచిపెట్టింది. 2010లో వివిధ అంతర్జాతీయ మోడలింగ్ ప్రాజెక్టులలో పనిచేసిన తర్వాత మోడలింగ్ కాంట్రాక్ట్పై 3 నెలల పాటు ముంబైకి వచ్చింది. షారుఖ్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్, షాహిద్ కపూర్, అర్జున్ కపూర్లతో కలిసి ఆమె టీవీ ప్రకటనలు చేసింది. ఫిబ్రవరి 2015లో ఆమె రాయ్ చిత్రంలో అతిథి పాత్రలో కనిపించింది. ఆ తరువాత సంవత్సరం సెప్టెంబర్లో ఆమె నటించిన చిత్రం భాగ్ జానీ విడుదలైంది. ఆమె అక్టోబర్ 2015లో మెయిన్ అవర్ చార్లెస్లో కూడా నటించింది. ఇందులో ఆమె చార్లెస్ శోభరాజ్ అసిస్టెంట్ పాత్రను పోషించింది. ఆ తదుపరి సెక్స్ కామెడీ చిత్రం క్యా కూల్ హై హమ్ 3 2016 జనవరి 22న విడుదలైంది. Reality TV show Bigg Boss 9 హిందీలో ఆమె కంటెస్టెంట్గా ఉంది. ఆమె రన్నరప్గా నిలిచిన ఈ కార్యక్రమం అక్టోబరు 2015లో కలర్స్ టీవీలో ప్రసారమైంది. 2018లో ఆమె స్టార్ ప్లస్ ప్రసారం చేసిన ఇష్క్బాజ్లో నాన్సీగా చేరింది. అక్టోబర్ 2018లో క్యా కూల్ హై హమ్ 3 డైరెక్టర్ ఉమేష్ ఘడ్గేపై ఆమె లైంగిక వేధింపుల ఆరోపణలు చేసింది. లాక్ అప్ అనే ఇండియన్ టీవీ రియాలిటీ షోలో కూడా ఆమె పాల్గొన్నది. వ్యక్తిగత జీవితం. ఆమె పర్షియన్, ఇంగ్లీష్, హిందీ భాషలు అనర్గళంగా మాట్లాడగలదు. జూలై 2016లో ఆమె తన ప్రియుడు, ముంబైకి చెందిన భారతీయ వ్యాపారవేత్త గౌరవ్ గుప్తాతో నిశ్చితార్థం చేసుకుంది. తరువాతి సంవత్సరం మార్చి ప్రారంభంలో ఈ జంట కోర్టులో వివాహం చేసుకుంది. ఆ తర్వాత మార్చి 2017లో హిందూ ఆచారం ప్రకారం వివాహం ఘనంగా జరిగింది. జూలై 2017లో ఆమె తన భర్త, అతని కుటుంబ సభ్యులపై గృహహింస కేసును దాఖలు చేసింది. వారు 2021లో విడాకులు తీసుకున్నారు.